అయితే ఇవాళ రేపు ఫేమస్ కావాలని చెప్పి ఒక్కొక్కళ్ళు అయితే రకరకాల వీడియోలు చేస్తున్నారు అబ్బా. కానీ ఓళ్ళ వీడియోలు వాళ్ళు చేస్తే ఏం కాదు, కానీ ఇక నీకు తెలియకుండా వేరేటోళ్ళ వీడియోలు ఇంకోటి తీసి ఇన్స్టాగ్రామ్లో పెడితే ఎట్లుంటుంది? ఇంకో ఇదే ముచ్చట జరిగింది. అయితే ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నానో జర జాగ్రత్త కింద ఉంది. అయితే ఆడోళ్ళు షాపింగ్ మాల్లలో కానీ, రోడ్ల మీద నడుచుకుంటూ పోయేటప్పుడు కానీ, బండ్ల మీద పోయేటప్పుడు కానీ దొంగతనాన ఒక బట్టే బతకడు వీడియోలు తీసేట ఆయన అకౌంట్లో పెట్టుకున్నట. ఆయన అకౌంట్లో పెట్టుకున్న తర్వాత ఇగో ఒత్తంగా ఒత్తంగా ఆయన ఇలా వీడియోలు వచ్చినాయట. అగో నా వీడియోలు గిన్నె ఎందుకు వస్తున్నాయి అని చెప్పి ఆయన డైరెక్ట్ పోయి పోలీసార్లకు కాంప్లిమెంట్ ఇచ్చిరట. ఇక మన పోలీసార్లు ఊరుకుంటారా? వెంటనే వెంటనే పోయి ఆయన దాన్ని పట్టుకొని వచ్చిరట. పట్టుకొని వచ్చి జైలు వేసిరట. మరి మీరు కూడా అట్లా తప్పుడు పనులు చేయకుర్రి, ఎందుకంటే ఇంకోళ్ళ వీడియోలు వాళ్ళ పర్మిషన్ లేని మనం తీసుడు తప్పు కదా. కాబట్టి అట్లా అసొంటి పనులు చేయకుర్రి, సరేనా? మరి ఒకసారి ఆ ముచ్చటేందో చూసేద్దామా?
జగిత్యాల పట్టణంలో ఈ నెల పదకొండవ తారీఖు రోజు మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఒక వ్యక్తి థైస్ అండ్ లెగ్స్ పేరు మీద ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో ఏంటంటే ఈ స్త్రీలు, అమ్మాయిలు, మహిళలు ఈ మన ఫోటోలు కింది భాగం, నడుము కింది భాగం నుంచి ఫోటోలు తీసి ఏంటంటే ఆ గ్రూప్లో అశ్లీలంగా కామెంట్ పెట్టుకుంటూ పోస్ట్ చేస్తున్నారని దాని కంప్లైంట్ మీద మేము కేసు రిజిస్టర్ చేసుకుని దీని మీద దర్యాప్తు చేపట్టినాం. దానిలో భాగంగా ఏంటంటే బండారి శ్రవణ్, ఇతడు గోపులాపూర్ గ్రామము, పెగడపల్లి మండలము. అతడు ఏంటంటే ఇక్కడ ఈజీ మొబైల్ సెంటర్ అని అంగడి బజార్లో నడుపుతాడు. అతడు ఏం చేస్తాడంటే బస్ స్టాండ్లు లేకపోతే పబ్లిక్ ప్లేస్లలో తిరుగుకుంటే ఏంటంటే మోటార్ సైకిళ్ళు, స్కూటీల మీద వెళ్ళే, తర్వాత బస్ స్టాండ్లో వెళ్ళే ఈ స్త్రీల యొక్క, మహిళల యొక్క కాళ్ళు ఫోటోలు తీసేసి ఏంటంటే థైస్ అండ్ లెగ్స్ అనేది గ్రూప్లో ఇతడు పోస్ట్ చేసుకుంటూ అశ్లీలంగా చేస్తుండు. ఇమ్మీడియట్ ఏంటంటే అతన్ని అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసి ఆ ఇన్స్టాగ్రామ్ ఐడిని వాళ్ళకు దీని కంప్లైంట్ రాసేసి అది బ్లాక్ చేయించినాం. అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నాం.